రైట్, ఇక త్రిపురనేని చిట్టిబాబు గారు ఉన్నారు, నటుడు నిర్మాత, వారి స్పందన కూడా తీసుకుందాం. చిట్టిబాబు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
పవన్ కళ్యాణ్ రియాక్షన్, karthi చేసినటువంటి కామెంట్, అంటే ఎక్కడ కాంట్రవర్సీ అని కాదు కానీ సెన్సిటివ్ ఇష్యూ, ఇప్పుడు దానికి సంబంధించి మాట్లాడ ఎస్ అనేటువంటి కామెంట్, అది ఎక్కడా కూడా కాంట్రవర్సీ కాదు అని చాలామంది అభిప్రాయం. బట్ పవన్ కళ్యాణ్ ఎందుకు అలా రియాక్ట్ అయ్యారు?
అదే
మరి దూకుడు మీద ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్, ఎస్ మాట్లాడండి.
అదే అదే అనవసరం అనవసరపు రియాక్షన్ అనిపిస్తుంది. ఇప్పుడు ప్రకాష్ రాజ్ మాట్లాడిన దాంట్లో కూడా ఒక పాయింట్ ప్రాపర్ పాయింట్, ఒక పాయింట్ ఎక్స్ట్రా పాయింట్. ఒకటేమన్నాడు మొదటి దాంట్లో, మొదటి చేసిన దాంట్లో ఆ ఇది ఆ ఈ ఈ విషయం ఎందుకు నేషనల్ ఇష్యూగా చేస్తారు, ఇది ఒక రాష్ట్రానికి, మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి తిరుపతి అక్కడ ఉంది, ఆ రాష్ట్రానికి సంబంధించి దీన్ని నేషనల్ ఇష్యూ ఎందుకు చేస్తారు అన్నాడు. అదొక పాయింట్ కరెక్ట్. అది ఎందుకు ఈ చేదు దాన్ని అంత రద్దు చేయాల్సిన అవసరం ఉంది అది చేయి అని అన్నాడు. అంతవరకు. రెండో పాయింట్ ఏమన్నా మత మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని అడిగి తప్పు. మత విద్వేషాలు దీంట్లో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఏముంది, ఊరినే నోటి నోరుందుకని మాట్లాడిన మాట తప్పితే మత విద్వేషాలు రెచ్చగొట్టే హిందువులు ఇష్యూ ఇది, హిందువులు దీంట్లో మతం ఇంకో మతానికి సంబంధం ఉంది దీంట్లో, మత విద్వేషాలు రెచ్చగొట్టే మాట కా అన్న మాట తప్పు మాట మాట్లాడాడు. దానికి అన్న నువ్వు నిలకడగా మాట్లాడు, నేల నేల మీద ఉండి మాట్లాడు, నోటికి వచ్చింది మాట్లాడుతూ మతం చేయించాలని విష్ణు ఇచ్చాడు. ఇవాళ కార్తీక్ అన్నదానిలో తప్పే ఉందని కార్తీక్ ఏమన్నాడు, ఎవరో లడ్డు అంటే ఇది సెన్సిటివ్ ఇష్యూ, లడ్డు వద్దు అన్నాడు. దీంట్లో అతని వ్యంగ్యము కానీ అతను ఏదో ఒక వెంకటేశ్వర స్వామిని కించపరచడం కానీ అలాంటిది ఏమీ లేదు. వాళ్ళు ఏదో ఫంక్షన్లో లడ్డు లడ్డును వద్దు, సెన్సిటివ్ ఇష్యూ, లడ్డు గురించి వద్దు, లడ్డు వద్దు మనకు వద్దు అన్నాడు. దాన్ని అనవసరంగా ఈయన ఎందుకు ఇంత ఓవర్ రియాక్ట్ అయ్యాడు పవన్ కళ్యాణ్ అనేది అంతకన్నా అనవసరంగా దాని మీద ఓవర్ రియాక్ట్ అయిపోయి I'm giving warning, I'm giving కించపరచు, దీంట్లో కించపరచాలు ఏమున్నాయి, ఏదో ఆయన అనవసరంగా ఓవర్ రియాక్ట్ అయ్యాడు అనిపిస్తుంది పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో ప్రకాష్ రాజ్ దానికి అది ఖండించి ఉండొచ్చు, దాన్ని ఆయన ఒక ఉపోద్ఘాతంలాగా ఒక వార్నింగ్ లాగా మాట్లాడుతూ మళ్ళీ పవన్ ప్రకాష్ రాజ్ దానికి ట్రీట్. అసలు ఈ మొత్తానికి ప్రకాష్ రాజ్ మూలం అనవసరంగా ఒక చెప్పాల్సి పోయి ఏదో ఎక్స్ట్రా మాట్లాడి ఈ పతంగం తీసుకొచ్చాడు ఇండస్ట్రీకి. లేకపోతే ఇది సినిమా ఫీల్డ్ని సినిమా ఫీల్డ్ మధ్యలో
అంటే ప్రకాష్ రాజ్ కామెంట్, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం, Prakash Raj Prakash Raj yes
అంశం కాదు laddu అనేది. Venkateswara Swamy hello
yes yes Prakash Raj video కంప్లీట్గా పొలిటికల్, ఎస్ ప్రకాష్ రాజ్ మాట్లాడినటువంటి మాట కానీ లేకపోతే ఇతరత్ర అన్నీ పొలిటికలైజ్గా ఉన్నాయి కానీ ఇండస్ట్రీకి సంబంధించి ఎక్కడా లేవు అనేటువంటి మాట, పొలిటికల్గా ఏదో క్రియేట్ చేద్దామని వారు మాట్లాడినట్టుగా.
ఏంటి అదే అవును అవునా, తను ఇండస్ట్రీ తరఫున మాట్లాడాలి, తను పర్సనల్ గా పొలిటికల్ గా మాట్లాడినట్టే. ఎందుకంటే నేషనల్ ఇష్యూ చెయ్యొద్దు చేయటం దాని మీద మాట్లాడటం అంటే పొలిటికల్ గా, అతను పొలిటికల్ గా మాట్లాడటం మాట్లాడాడు.
అవును.
దానికి పొలిటికల్ గా సమాధానం అసలు ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. వాడు ఏదో అన్నాడు, ప్రకాష్ రాజ్ ఏదో అన్నాడు, దీన్ని ఇష్యూ చేయొద్దు, నేషనల్ ఇష్యూ చేయొద్దు అని. నేషనల్ ఇష్యూ చేయాల్సింది దేవుడు, నేషనల్ దేవుడు, ఓన్లీ తిరుపతి వెంకటేశ్వర స్వామి అంతర్జాతీయ దేవుడు, కలియుగ కలియుగ దేవుడు కనుక ఆ మాట తప్పు అని అనేస్తే పోయి దానికి ఈయన ఒక ఉపోద్ఘాతం ఇవ్వటం, దాని మీద మళ్ళీ కార్తీక్ విషయాన్ని ఏమీ లేని కార్తీక్ సరదాగా ఈ ఇది వద్దు, సెన్సిటివ్ ఇష్యూ లడ్డు వద్దు అన్న మాటని దాన్ని ఏదో అవమానించినట్టు ఆ కరెక్ట్ గా లేదు అది. పవన్ కళ్యాణ్ ఇది ఇది ఓవర్ ఓవర్ ఇదిగా ఎగ్జైట్ అయ్యి ఓవర్గా టెంప్ట్ అయ్యి మాట్లాడినట్టు తప్పితే అనవసరం, అనవసరము, అసందర్భము, ఆవేశానికి ఆవేశానికి సందర్భం కాదు, ఆ ఇది కాదు. ప్లస్ అసలు ఇవాళ జరిగింది విషయం ఏంటి అని తెలియకోకుండా జరిగింది ఏమిటి, ఈ నెయ్యి అన్నారు, అయ్యి లడ్డూలో కలిసిందా లేదా, లడ్డూల్లో కలవలేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆయన పీరియడ్లో కూడా పద్నాలుగు సార్లు ఈ నిన్ను నెయ్యిని చెక్ చేయటం, రిటర్న్ పంపించడం పద్నాలుగు సార్లు జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో పద్దెనిమిది సార్లు జరిగింది. ఇలాగ నలభై రెండు సార్లు రిజెక్ట్ చేయటం, రిజెక్ట్ చేసిన నెయ్యి వెళ్ళిపోద్ది. ఆ నెయ్యి పాస్ అయితేనే, టెస్ట్లో పాస్ అయితేనే లోపలికి ఎంటర్ అవుతుంది, లేకపోతే అక్కడ నుంచి అక్కడే van return. That is the system అక్కడ తిరుపతిలో. సో ఇప్పుడు నెయ్యి ఒకవేళ ప్లస్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఏఆర్ వీళ్ళు అంటున్నారు ఏఆర్ ఫుడ్స్ అని, వాళ్ళు సప్లై చేసింది లేదు, వాళ్ళు టెండర్లో భాగస్వాములు కాదు, టెండర్కి వాళ్ళు అప్లై చేసింది లేదు.
ఎస్, పొలిటికల్గా అలా వద్దులే.
ఆ ఏఆర్ ఫుడ్స్ అనేవాళ్ళు అసలు లైన్లోనే లేరు, లైన్లోనే లేరు.
ఎస్, అది ఎస్ అది ప్రెస్.
వాళ్ళు ఒక్క ఒక్క కిలో నెయ్యి కూడా వాళ్ళు సప్లై చేసింది.
ఎస్ ఎస్ చిట్టిబాబు గారు, ఓకే.
అది ఎప్పుడో ఏప్రిల్లో వచ్చింది అంటున్నారు, ఏప్రిల్ ఒక నిమిషం, ఏప్రిల్లో వచ్చింది అంటున్నారు.
అది మనం ఇండస్ట్రీ ఇండస్ట్రీకి ప్లస్
జూన్లో వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళ ప్రభుత్వం ఈ వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత సప్లై అయింది.
yes yes yes
July పన్నెండో తారీఖు పట్టు కనుక్కున్నారు, ఇరవై ఎనిమిది రిపోర్ట్ వచ్చింది.
right right yes
మూడు నెలలు ఏం చేశారు? ఎందుకు దాని మీద దాని మీద యాక్షన్ తీసుకోకుండా పొలిటిసైజ్ చేసి లబ్ధి పొందాలనే కార్యక్రమం జరుగుతుంది తప్పితే, దాన్ని పొలిటికల్ చేసే చేయాలి తప్పితే ఇక్కడ పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు మాట్లాడటం ఇప్పుడు.
అది ఆ విచారణ జరుగుతుంది చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు ఆ విచారణ ఎస్ ఎస్ ఆ విచారణ ఆ విచారణ జరుగుతుంది. ఎస్, ఆ విచారణ జరుగుతుంది. మనం మాట్లాడదాం దీనికి సంబంధించి తర్వాత.